శివనారాయణ ఇంట్లో అందరూ హాల్లో ఉంటారు. జ్యోత్స్న, సుమిత్ర, దశరథం, పారిజాతం, శివనారాయణ అందరూ హాల్లో నుంచొని ఉంటారు. ఇంకా దశరథం వచ్చేసి నువ్వు పెళ్లి చేసుకో జ్యోత్స్న, మేము చాలా సంతోషిస్తాము అని చెప్పి చెప్తూ ఉంటాడు. దానికి జ్యోత్స్న అవును ఎందుకు సంతోషించరు, నన్ను ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి పంపించేద్దామా అని ఉంది, నన్ను పంపించేస్తేనే కదా అందరూ కలుసుకోవచ్చు అని చెప్పి జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న పిచ్చి పిచ్చిగా అని చెప్పి దశరథం అంటూ ఉంటాడు. అంతే కదా నాన్న, నన్ను పంపించేసి ఆ మా అత్తయ్య ఫ్యామిలీతో మీరు ఒక్కటైపోదాము, రెండు ఫ్యా కుటుంబాలు కలిసి ఉందామనే కదా, నేనుంటే జరగట్లేదని చెప్పి మీరు నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు కదా అని చెప్పి దశరథం జ్యోత్స్న దశరథని నిలదీస్తూ ఉంటుంది. అలా ఎందుకు మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా నిన్ను ఇంట్లో నుండి పంపించాలని కాదు, నువ్వు సంతోషంగా ఉంటావు, మేము కూడా సంతోషంగా ఉంటాం నిన్ను చూస్తూ అని చెప్పి దశరథం చెప్తూ ఉంటాడు. అదేం లేదులే నాన్న, నేను నన్నంటే మీరు నేనంటే మీకు ఇష్టం లేదు అందుకే ఇలా చేస్తున్నారు. ఆ దీపక్ చూడండి కొంచెం చిన్న నొప్పి రావడంతో ఇంటిల్లి పాదు వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళారు, దానికి చీరలు పెట్టారు, సారెలు పెట్టారు, అన్నీ పెట్టారు. దాని మీ మాట వినిందా? ఇంటికి రమ్మ ఇంటికి రాకుండా ఉండమంటే మాత్రం అది మీ మాట వినలేదు, దాన్నేమో మీరు అంత మంచిగా చూసుకుంటారు, దానికే ప్రేమ పంచుతారు, అసలు నేను మీ కూతురునైనా నన్నేమో చీడ పురుగును చూసినట్టు చూస్తున్నారు అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇంకా అసలు ఏం మాట్లాడుతుంది నాన్న ఇది అని చెప్పి దశరథం శివనారాయణతో చెప్తూ ఉంటాడు. దీనికి మతిపోయింది అని చెప్పి శివనారాయణ జ్యోత్స్నని తిడుతూ ఉంటాడు.